నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా బెస్తవారపేట ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో మంగళవారం పోషణ్ బి పడాయి బి రెండో రోజు శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిడిపిఓ షేక్ నీలోఫర్ బేగం మాట్లాడుతూ, చిన్నారులకు ఆటపాటలతో కూడిన విద్యను అందించడము, నవచేతన ఆదర్శాల వంటి పద్ధతుల ద్వారా విద్యాబోధన చేయడము, అదేవిధంగా దత్తత కార్యక్రమం ఎలా స్వీకరించాలనే అంశాలపైన కార్యకర్తలకు శిక్షణ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆమె దత్తత కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ప్రవేశపెట్టిందని, ఐసిడిఎస్ ప్రాజెక్టు ద్వారా కూడా దత్తత తీసుకునే ఒక ప్రాజెక్టు ఉందని ఈ సందర్భంగా వివరించారు. ముఖ్యంగా అంగన్వాడీ కార్యకర్తలు చిన్నారులకు మానసిక శారీరక వికాసానికి తోడ్పడే విధంగా ఆటపాటలతో కూడిన విద్యను అందించాలని సందర్భంగా ఆమె సూచించారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పలు పథకాలు ప్రవేశపెట్టాయని, చిన్నారుల మహిళల యొక్క అభివృద్ధికి, మానసిక అభివృద్ధికి ఈ పథకాలు విశేషంగా తోడ్పడతాయని, ఇందులో భాగంగానే పోషణ్ బి పడాయి బి పేరుతోటి శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేశామని సందర్భంగా ఆమె వివరించారు. కార్యక్రమంలో కంభం, బెస్తవారపేట, అర్ధవీడు మండలాలకు సంబంధించిన కార్యకర్తలు పాల్గొన్నారు. సిడిపిఓ నీలోఫర్ బేగంతో పాటు సూపర్వైజర్లు పాల్గొని శిక్షణను అందించారు.
అట్లయితే ఆ పిల్లవాడి యొక్క సో వాటిని దత్తత అంటాం. దత్తత అనేది మనము ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా ఫస్ట్ మన central authority, Central Adoption Resource Authority CRDA, CARA ద్వారా దత్తత అనేది సెంట్రల్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా స్టేట్ అడాప్షన్ రిసోర్స్ ఏజెన్సీస్ కూడా ఉంటాయి. వాళ్ళు కూడా ఈ దత్తత కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మన దగ్గరకు వచ్చేసరికి బాలల రక్షణ అభివృద్ధి యూనిట్స్ ఉంటాయి, ఐసిపిఎస్ యూనిట్స్ కూడా ఉంటాయి, బాలల హక్కుల.
Thank you for watching Agni News.